నమస్కారం అందరికీ. నాదర్గుల్ అనాథాశ్రమం అభాగ్యులది 150 మంది. ఇక్కడ ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న సుధాకర్ గారికి వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నిటికన్నా గొప్ప దానం అన్నదానం. ఎందుకంటే ఒక 150 మంది అన్నం తినాలి. ఆయన బర్త్డే రోజు 150 మంది దీవెన ఇవ్వాలి, మంచిగా ఉండాలి సుధాకర్ గారు. ఇటువంటి బర్త్డేలు ఎన్ని చేసుకోవాలని సుధాకర్కి. ఇంకోటి, గిరన్న బాగా సపోర్ట్ మాకు. ఎప్పుడు ఫోన్ చేసిన అన్న, మా ఫ్రెండ్స్ ఉంది, నాది ఉందంటే చాలా. ఇక్కడ 150 మంది అభాగ్యులు ఇట్లా మంచిగా ఉండాలి, ఆరోగ్యంతో సుధాకర్ మంచిగా ఉండాలి, అందులో నేను బాగుండాలి, గిరన్న టీం బాగుండాలి. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఇలా మా బావ, అలానే నా చైల్డ్‌హుడ్ ఫ్రెండ్, స్కూల్ ఫ్రెండ్. ఇలాంటి ఒక మంచి అవకాశం, నా ఒక పుట్టినరోజు ఇలాంటి ప్లేస్లో జరుపుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఒక పర్సన్ హెల్ప్ అనేది చాలా రేర్. That two ఇలాంటి ఇంతమంది పీపుల్స్కి హెల్ప్, సేవ చేస్తున్న అన్న గిరన్నకి ఆల్వేస్ మా బావగారు బాలకృష్ణ, నా friend, all time helping nature అంటే ఫస్ట్ ఉంటాడు. ఆన్ గోయింగ్ ఇంకా ఫ్యూచర్లో బి ఇలాంటివి ఎన్నో చేస్తాడు. ఏదో ప్రస్తుతం మా బావగారికి బ్లెస్సింగ్స్, ఆ దేవుని blessings, each and every person blessings ఉండాలి. మనోధైర్యం కోల్పోకుండా I'm here అన్నట్టు మళ్ళా బ్యాక్ టు పొజిషన్కి వచ్చేటు. సో ఫ్యూచర్లో ఇంకా చాలా చేస్తాం with the help of Giranna and మా బావ హెల్ప్ తోటి, అందరి సపోర్ట్ తోటి. Thank you ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు. ఇటు వరకు చెప్పొచ్చు మా బావ. Thank you bye, thank you.